గ్రామ పంచాయతీల్లో సెక్రటరీలు, పంచాయతీ సిబ్బంది బాధ్యతగా పనిచేయాలని ఆళ్లపల్లి ఎంపీఓ బత్తిన శ్రీనివాసరావు సూచించారు. సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల పదహారు సెకండ్లకు ఆళ్లపల్లి మండలంలో ఆళ్లపల్లి మండలంలోని మార్కోడు, నడిమిగూడెం, రాఘవాపురం, అడవి రామవరం గ్రామ పంచాయతీల్ని ఆయన పరిశీలించి రికార్డులు తనిఖీ చేశారు. ప్రత్యేక అధికారిగా నాలుగు గ్రామ పంచాయతీల్లో బాధ్యతలు నిర్వర్తిస్తున్నారని తెలిపారు. గ్రామ పంచాయతీల్లో శానిటేషన్ పనులను ప్రతిరోజు నిర్వహించాలని తెలియజేశారు. సమస్యలు ఉంటే నేరుగా తనకు తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, సెక్రటరీలు పాల్గొన్నారు.
అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి.
చేస్తాను సార్.
విన్నారా?
చేస్తాను.
మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వ పరంగా కానివ్వండి, గ్రామ పంచాయతీ నుండి వచ్చేటటువంటి ఏ సమ ఏది మీకు రావాల్సి ఉన్నా కూడా సకాలంలో అందజేయడానికి మీకు చేస్తాం. కానీ పారిశుద్ధ్య కార్యక్రమాలలో కానివ్వండి, డంపింగ్ షెడ్ యార్డులలో కానివ్వండి, లేకపోతే హరితహారం కానివ్వండి, అవెన్యూ ప్లాంటేషన్ కానివ్వండి, నర్సరీలు కానివ్వండి, ఏదైనా సరే గ్రామ పంచాయతీ పరంగా చేసేటువంటి కార్యక్రమాల్లో మీ అందరి భాగస్వామ్యం అవసరం. విన్నారా? ఎప్పుడన్నా అవసరమైతే ఒకటి రెండు ఒక రోజు రెండు రోజులు అత్యవసర పరిస్థితుల్లో సెలవు తీసుకోండి, కాదనటం లేదు. కానీ విధుల మాటల పూర్తి నిర్లక్ష్యం వహించొద్దు, జాగ్రత్తగా చేయాలి.
చేస్తాను సార్.
ఇక్కడ ఎల్లప్పుడూ మీకు ఎల్లవేళలా మీ పంచాయతీ కార్యదర్శి గారు ఉంటారు, వారే ఇప్పుడు మీకు బాస్. నేను వస్తూ ఉంటాను, కానీ ఇక్కడ బాధ్యతలు మొత్తం చూసేది మీ పంచాయతీ కార్యదర్శి గారు. మీ పంచాయతీ కార్యదర్శి గారు ఏదైతే విధులు నిర్వహి నిర్వహించమని కోరతారో ఆ విధులు నిర్వహించండి.
Okay sir.
విన్నారా?
Okay sir.
నాకు తర్వాత మీ పంచాయతీ కార్యదర్శి గారికి ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావడంలో మీ వంతు సహాయ సహకారాలు అందజేయండి. మీ ఎక్కువ రావాల్సినటువంటి ఏమైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తాం.
Okay sir. Okay sir.
విన్నారా? అందరికీ జై శ్రీరామ్.
నమస్తే సార్.
ఓకేనా?
Okay sir.
Revenue plantation మాత్రం ఎట్టి పరిస్థితులు రెవెన్యూ ప్లాంటేషన్ కానీ నర్సరీలు కానివ్వండి, ఏ దేంట్లో మాత్రం మనం రాజీ అయితే పడద్దు.